నమస్తే అండి. రథసప్తమి భారతదేశమంతా సూర్యభగవానుణ్ణి ఎంతో భక్తి శ్రద్ధలతో స్మరించుకునే రోజు. మనలో చాలామంది రథసప్తమిని సూర్యభగవానుడి జన్మదినంగా జరుపుకుంటూ ఉంటాం. కానీ అది నిజం కాదు, అలా అని అబద్ధమూ కాదు. ఎందుకంటే ఇది సూర్యావతారమైన మార్తాండుడి జన్మదినం. అసలు సూర్యుడు అవతారం ఎందుకు ఎత్తాల్సి వచ్చింది? ఈ తిథికి రథసప్తమి అనే పేరు ఎలా వచ్చిందో ఇప్పుడు చూద్దాం. ఈ ఇతిహాసం ఒకే వంశానికి చెందిన ఇరువురి మధ్య పోరుతో మొదలయ్యింది. కశ్యప ప్రజాపతికి అదితి ద్వారా కలిగిన సంతానం దేవతలు మరియు దితి ద్వారా కలిగిన సంతానం రాక్షసులు. వీరిరువురికి తండ్రి కశ్యప ప్రజాపతే. కాలక్రమేణా రాక్షసులు శక్తివంతులై దేవతలను ఓడించడం వలన వారు వారి స్థానాలను కోల్పోయారు. అంతేకాకుండా విశ్వంలో ఎక్కడా యజ్ఞయాగాది క్రతువులు జరగకుండా చేయడం వలన ధర్మానికి ఒక ఇబ్బంది ఏర్పడింది. పరిస్థితి చేయి దాటిపోవడంతో దేవతలు వారి తల్లిదండ్రులైన కశ్యపుడిని, అదితిని సహాయం చేయమని కోరారు. వారి అభ్యర్థన కొరకై కశ్యపుడు మరియు అదితి సూర్యభగవానుని కోసం కఠినమైన తపస్సును ఆచరించారు. ఆ తపస్సుకు సంతోషించిన సూర్యభగవానుడు అధర్మాన్ని రూపుమాపి తిరిగి ధర్మ సంస్థాపన చేయడం కొరకై వారికి పుత్రుడిగా జన్మిస్తానని వరమిచ్చాడు. అలా సూర్యభగవానుడు కశ్యపుడి తేజస్సులోకి ప్రవేశించి తద్వారా అదితి గర్భంలోనికి ప్రవేశించాడు. ఆ సమయంలో అదితీదేవి కఠినమైన ఉపవాస దీక్షను స్వీకరించింది. దాన్ని చూసిన కశ్యపుడు, ఇలా నువ్వు ఉపవాసాలు చేస్తే గర్భంలో ఉన్న శిశువుకి ఇబ్బంది కలుగుతుందేమో అని ప్రశ్నించగా, దానికి అదితీదేవి సమాధానం చెబుతూ మారుతోభవ అండ అని బదులిచ్చింది. ఈ సంస్కృత వాక్యానికి అర్థం ఈ శిశువు గురించి కలత చెందకు అని. గర్భంలో ఉన్నది సాక్షాత్తు సూర్యభగవానుడు, మన అందరినీ రక్షించేవాడు, ధర్మ సంస్థాపన చేసేవాడు. కావున కలత చెందకు. ఈ ఉపవాస దీక్ష వలన తేజోమయమైన శిశువు జన్మిస్తాడు అని మాటిచ్చింది. వారిరువురి సంభాషణ జరుగుతూ ఉండగానే నక్షత్రాలు గ్రహాలు ఉచ్చస్థితిలో ఉండగా మాఘశుక్ల సప్తమి తిథినాడు ఒక తేజోవంతమైన శిశువు జన్మించాడు. కనుక ఆ శిశువుకి మార్తాండ అనే పేరొచ్చింది. అయితే ఈ తిథికి రథసప్తమి అనే పేరు ఎందుకొచ్చింది? ఆ శిశువు పుట్టగానే సూర్యుడి రథసారథి అయిన అనూరుడి సారథ్యంలో 7 గుర్రాలను పూంచిన ఒక అద్భుతమైన రథాన్ని అధిరోహించి సూర్యమండలంలోకి వెళ్ళి ధనస్సును చేతబట్టి రాక్షస సంహారం చేసి తిరిగి ధర్మ సంస్థాపన చేశాడు. సప్తమి రోజు రథాన్ని అధిరోహించి ధర్మ సంస్థాపన చేశాడు కనుక ఈ తిథికి రథసప్తమి అనే పేరొచ్చింది. ఇదండి రథసప్తమి యొక్క అసలైన ఇతిహాసం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Aarsha Dhwani ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. As always, thanks for watching.